Hi friends, welcome to my channel. Friends, ఇది పెద్ద నేరేడు చెట్టు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది నేరేడు పండ్ల సీజన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అందుకు ఈ చెట్టుకైతే కాయలు విరగ్గాసినాయి, గుత్తులు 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 గుత్తులుగా ఉన్నాయి. అన్నీ మాగలేదు కానీ కొన్ని అయితే బాగా నల్లగా మాగి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కట్ట తీసుకొని కొడుతున్నా ఫ్రెండ్స్, బాగా రాలుతున్నాయి. ఎందుకంటే ఈ చెట్టు అయితే ఎక్కాలంటే చాలా పెద్ద చెట్టు ఇది. ఎక్కినా కూడా వారు ఉన్నాయి కాబట్టి ఈ కాయలు అయితే అందడం లేదు. అందుకు కట్టెతో రాలగొడుతున్నాను. కింద ఒక పట్ట పరిచేసి అన్నీ పట్టలో రాలే విధంగా అయితే అమర్చినాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గుత్తులు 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 ఏ విధంగా ఉన్నాయో చూడండి. అన్నీ మాగలేదు, కొన్ని అక్కడక్కడ కొన్ని మాత్రమే మాగి ఉన్నాయి. ఇప్పుడు అవి మాత్రమే పీకుతున్నాను. కట్టెతో రాలగొట్టింటే కింద పడినాయి ఫ్రెండ్స్. వీటికైతే కొంచెం మట్టి అయితే ఉంది, అయినా కూడా మట్టి ఉంటే ఏమవుతుంది, ఏం కాదు కదా. కొంచెం తుడుచుకోవడమా లేకుంటే వాటర్లో అలా క్లీన్ చేసుకొని తింటే బాగుంటుంది. ఇదో ఫ్రెండ్స్, ఇన్ని అయితే రాలినాయి. ఇప్పుడు ఇవన్నీ ఎన్ని అయినాయో మీకు చూపిస్తాను చూడండి. నల్లగా నేరేడు పండ్లు నాకు చూస్తుంటే నోరు ఊరుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎవరైనా నేరేడు పళ్ళు తినింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఊరు ఏదో కామెంట్లో చెప్పండి నాకు. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా అయిపోతుంది, దగ్గర దగ్గర అందరూ తినే ఉంటారు. ఈ కాయలు ఇవి ఇవి తింటే మనకు ఇమ్యూనిటీ అనేది బాగుంటుంది. అండ్ ఏదైనా షుగర్ ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్ళకు ఎవరికైనా ఇది తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది ఫ్రెండ్స్. ఈ ఫ్రూట్ ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఖచ్చితంగా ఎవరు మిస్ అవ్వద్దు. మా కడప జిల్లాలో ఈ చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా తింటాము ఈ పండ్లను. ఓకే ఫ్రెండ్స్, ఈ పళ్ళని అందరికీ పంచడమే నా ఉద్దేశము. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Take care, bye.